Welcome to TEJA TIMES. ఇవాళ పిఠాపురం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకు అంటూ నేమ్ బోర్డు ఒకటి బాగా హల్చల్ చేస్తూ బాగా వైరల్ అయిపోయింది. మరి చాలా మంది దీని మీద వార్తలు ఇస్తున్నారు. అది ఎక్కడ ఎలా వచ్చింది అనేది కాకుండా ఇది బోర్డు నచ్చి ఇంచుమించు విజయవాడ నుంచి ఇన్స్టాగ్రామ్ లో చేసేవాళ్ళు, రీల్స్ చేసేవాళ్ళు అందరూ కూడా దీని మీద కాన్సన్ట్రేట్ చేసి ఇది ఇవ్వడం జరుగుతుంది. బాగా ట్రెండ్ అయిపోయింది. చాలా మంది కూడా తమ తమ నేతలకు కూడా దీన్ని ఆపాదించుకుని వాళ్ళు బోర్డులు చేయడం జరుగుతుంది. ప్రప్రథమంగా అయితే మా పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకు అంటే ఇది బయటకు రావడం అనేది ఒక సెన్సేషన్ అయింది. మరి మనం ఏం చెప్పదలుచుకున్నామంటే TEJA TIMES ద్వారా ఈ పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకు అంటూ దీనికి ఎవరైతే మూలం అయ్యారో, ఎవరైతే దీన్ని సృష్టించారో ఆ వ్యక్తిని మనం ఫైండ్ అవుట్ చేసి పట్టుకున్నామండి. ఆయన ఎవరో కాదు, మన కోనసీమ ప్రాంతానికి చెందినటువంటి అమలాపురం నివాసి నల్లా నాయుడు అనేటువంటి ఒక యువకుడు దీన్ని క్రియేట్ చేశాడండి. మరి దానికి సంబంధించింది ఆయన ఎలా చేశాడు, ఈ థాట్ ఎలా వచ్చింది, అసలు ఎప్పుడు ఆయనకి ఈ ఆలోచన వచ్చింది, దీనికి ఎలా దీన్ని రూపొందించాడు అనేది మరి ఆయన అడిగి తెలుసుకుందాం. ఆయన మనతో పాటే ఉన్నారు. ఆయన నాయుడు గారు, మరి మా పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకు అంటూ ఇవాళ మీరు రూపొందించినటువంటి ఆ బోర్డు ఏదైతే ఉందో చాలా సోషల్ మీడియాలో ఇవాళ హల్చల్ చేస్తుంది, బాగా వైరల్ మీడియాలో నెంబర్ వన్ ట్రెండింగ్ లో ఉంది అది. మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది? మీకు pavankalyan గారి అభిమానం మాకు తెలుసు. అసలు ఎప్పుడు అనుకున్నారు మీరు ఇది ఎలా చేయాలని?
గత రెండు నెలల ముందే నేను ఈ డిజైన్ అయితే చేసే ఉద్దేశంలోనే ఉన్నాను. కళ్యాణ్ గారికి వీరభిమానం అవడంతో రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో ఆయన్ని ఎమ్మెల్యేగా చూడాలని చెప్పేసి అని, అసెంబ్లీలో చూడాలని మా అందరి కోరిక. ఇది పరిస్థితుల రీత్యా అది అవ్వలేదని రెండు వేల పంతొమ్మిదిలో. ఈ ఇరవై నాలుగు సంవత్సరం ఏదైతే ఉందో ఈ సంవత్సరం ఖచ్చితంగా అసెంబ్లీలో చూడ చూస్తామనే ప్రగాఢ నమ్మకంతో నేను ఈ డిజైన్ అయితే చేయడం అనేది జరిగిందండి. ఈ రెండు నెలల క్రితమే నేను డిజైన్ అయితే చేశానండి. పరిస్థితుల రీత్యా బయటికి వైరల్ అవడంతో ట్రెండింగ్లో ఉంది.
అంటే ఇది మేము విన్నదైతే మీరే చేసుకుని దీన్ని కౌంటింగ్ రోజే పూర్తయిపోయిన తర్వాత ఆయన విజయం పొందిన తర్వాత మీరే మీ యొక్క బండి మీద ఆ బోర్డుని వేసుకుని తిరగాలనే ఆలోచనతో దాన్ని సీక్రెట్ గా చేశారని చెప్పేసి మాకు తెలిసింది. అది నిజమేనా?
అవునండి, ఖచ్చితంగా.
మరి ఎలా బయటకు వెళ్ళింది ఇది?
నేను డిజైన్ అయితే చేయించగలిగాను కానీ స్టిక్కరింగ్ షాప్ దగ్గర అయితే స్టిక్కరింగ్ షాప్ దగ్గర అయితే లీక్ అయిందండి. ఇది ఒక అన్నోన్ పర్సన్ వచ్చి దీని ఫోటో తీసుకుని బయట ఇన్స్టాలో పోస్ట్ చేయడం అయితే జరిగింది. దాని తర్వాత ఎలా ట్రెండ్ అయిందో మీకు తెలిసిందే.
Very good. ఇప్పుడు మీరు pavankalyan గారి వీరాభిమానిగా మీరు ఒక్కరే ఈ ఆనందాన్ని పొందామని చెప్పేసి సీక్రెసీ మెయింటైన్ చేసినప్పటికీ కూడా అది స్టిక్కరింగ్ షాపుల ద్వారా అది బయటకు వెళ్ళి అన్నోన్ పర్సన్ దాన్ని ట్రెండింగ్ లో పెట్టేశారు. అనుకోకుండా ఇంత జరుగుద్దని మీకు అసలు అనిపించిందా? ఇది ఇంత ఇంపాక్ట్ చూపిస్తుందని మీకు అనిపించిందా?
అలా ఎక్స్పెక్ట్ చేయలేదండి.
మీ ఫీలింగ్ ఏంటి మరి ఇవాళ ఎలా ఉంది మీకు? దానికి మూలం మీరే అని చెప్పేసి ఇవాళ మనం TEJA TIMES ద్వారా ఇస్తున్నాం కదా, మరి ఈ ఫీలింగ్ ఎలా ఉంది మీకు? మీరే దీనికి మూలం అనే ఫీలింగ్ ఎలా ఉంది మీకు?
ఆలోచన ఏదైతే ఉందో అది నాదే వచ్చండి. కాకపోతే దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్ళడంలో జన సైనికులే సక్సెస్ పొందారు.
ట్రెండ్ సెట్ చేయడంలో కళ్యాణ్ గారే కదండి, కళ్యాణ్ గారి అభిమానులు కూడా ట్రెండ్ సెట్ చేయగలరని చెప్పేసి జన సైనికులు మరోసారి నిరూపించారు. నాకు చాలా ఆనందంగా ఉంది. జై జనసేన.
ఓకే, అదే విషయం. నేను ట్రెండ్ ఫాలో అవను, ట్రెండ్ సెట్ చేస్తానంటూ pavankalyan గారు చెప్పింది మనకి బాగా తెలుసు. మరి దాన్ని అక్షరాలా పాటిస్తూ ఆయన వీరాభిమాని వాళ్ళ తను ట్రెండ్ ఫాలో అవడం కాదు, ట్రెండ్ సెట్ చేశాడు. అది మా పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకు అంటూ ఆయన రూపొందించింది. వాళ్ళ ఇంత వైరల్ అయింది. అదే అసలు విషయం. ఏదేమైనా కూడా తమ అభిమాన హీరో కోసం ఒక వీరాభిమాని చేసినటువంటి ఈ యొక్క ఏదైతే బోర్డు అయితే ఉందో ఇవాళ చాలా వైరల్ అవడం అనేది, మరి ఆ కుర్రాడు కోనసీమ కుర్రాడు అవడం అనేది ఇక్కడ ఈ ప్రాంత వాసులందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకానే బోర్డు చాలా ట్రెండ్ అయింది ఈ రోజు. అది మా ఫ్రెండ్ నల్లనాయుడు చేయడం మాకు చాలా గర్వకారణంగా అనిపిస్తుంది. pavankalyan గారికి, చిరంజీవి గారికి కోనసీమ అంటే చాలా అభిమానం. అటువంటిది ఇక్కడ నుంచి ఆ ట్రెండ్ సెట్ అవ్వడం అనేది చాలా గర్వకారణంగా ఉంది మాకు. ఇది ఈ ట్రెండ్ సెట్ చేసిన మా ఫ్రెండ్ నల్లనాయుడికి మేము thanks చెప్తున్నాం. జై జనసేన, జై pavankalyan. పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.